Hi friends, welcome to Study with Hanshik. Please subscribe this channel. 10th class నానార్థాలు టెట్ మరియు డీఎస్సీ ప్రత్యేకం. అంబరం వస్త్రం, ఆకాశం, ఆశ కోరిక, దిక్కు, కనకం బంగారం, ఉమ్మెత్త సంపెంగ, కవి కవిత్వం చెప్పేవాడు, పండితుడు, శుక్రుడు జలపక్షి, ఋషి, కులము వంశం, జాతి, శరీరం, ఇల్లు, గురువు ఉపాధ్యాయుడు, తండ్రి బృహస్పతి, అన్న రెండు మాత్రల కాలంలో ఉచ్చరించబడేది. ఘనము మేఘము, ఏనుగు, కఠినం గొప్పది, గట్టి, చిత్రము అద్భుతరసం, ఆశ్చర్యం, చిత్తరువు, పదచమత్కారం, జీవనము బ్రతుకు, నీళ్ళు, గాలి, ప్రాణం, పణం పందెం, కూలి, వెల, ధనం, పేరు నామధేయం, కీర్తి, అధికం, హారం, బాష్పము కన్నీరు, ఆవిరి, ఇనుము, బుధుడు పండితుడు, బుధగ్రహం బుద్ధిమంతుడు, భీముడు ధర్మరాజు తమ్ముడు, భయంకరుడు శివుడు, మిత్రుడు సూర్యుడు స్నేహితుడు, రాజు ప్రభువు, ఇంద్రుడు చంద్రుడు యక్షుడు, వర్షము వాన, సంవత్సరం దేశం, సాహిత్యము కలయిక వాగ్నేయం, సిరి సంపద లక్ష్మి, స్కందము కొమ్మ, ప్రకరణం సమూహం, శరీరం, హరి విష్ణువు, ఇంద్రుడు, గుర్రం దొంగ, సింహం కోతి, క్షేత్రం చోటు, పుణ్యస్థానం, భూమి, శరీరం. Thank you friends.